స్థానిక 30వ వార్డు జనసేన నాయకులు అవినాష్ మరియు అనిల్ ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి Janasena party Rajahmundry city incharge Anusri Satyanarayana, Janasena TDP BJP కూటమి రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్, నగర టీడీపీ అధ్యక్షులు రెడ్డిమణి ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. ఈ సమావేశంలో అనుశ్రీ మాట్లాడుతూ బాధ్యతగా యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాల్సిన జగన్ ప్రభుత్వం గంజాయి మత్తుకు బానిసలుగా మార్చిందని మండిపడ్డారు. సంక్షేమం పేరుతో రాష్ట్రాన్ని సంక్షోభంలో నెట్టిన జగన్ ను ఇంటికి సాగనంపాల్సిన సమయం ఆసన్నమైందన్నారు. భారతదేశ ఖ్యాతిని ప్రపంచ స్థాయిలో నెంబర్ 1గా నిలిపిన నరేంద్ర మోదీకి మద్దతు పలికి ఎన్డీఏ కూటమిని కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ అధికారంలోకి తీసుకురావాల్సిన బాధ్యత అందరిపై ఉందన్నారు.
3000 చొప్పున వస్తున్నాయి కదా, ఏప్రిల్, మే, జూన్ ఈ 3000 కూడా జూలైలో రాగానే 7000 పెన్షన్ వస్తుంది. నెక్స్ట్ నుంచి 4000 అనమాట. ఆ విధంగా అద్భుతమైన సంక్షేమ పథకాలు ఎక్కడైనా ఉన్నాయంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే చంద్రబాబు నాయుడు గారి పథకాలు బ్రహ్మాండంగా ఉన్నాయి, మా గవర్నమెంట్ ఎన్డీఏ గవర్నమెంట్. దీనితో పాటు చంద్రబాబు నాయుడు గారు అంటేనే ఆయన అభివృద్ధి ఎలాగుంటుందో మనం చూసాం. IT ఉద్యోగులు ఎంతమంది ఉన్నారో మనం చూసాం. ఆయన జైల్లోకి వెళ్ళినప్పుడు ప్రపంచవ్యాప్తంగా ఆయన వల్ల లబ్ధి పొందిన IT ఉద్యోగులందరూ కూడా ఏదో కార్యక్రమం నిరసన వ్యక్తం చేస్తానన్నారు. మనకు సంక్షేమ పథకాలు ఒకటే కాదు, దాంతో అభివృద్ధి సంక్షేమ పథకాలు అన్నాయి రావాలి. మీలాంటి బడుగు బలహీన వర్గాలను ఆదుకోవాలి. అందులో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినవి చాలా బాగున్నాయి. మా చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఇచ్చినవి కూడా అంత. ఎందుకంటే 100% నిన్న మా పవన్ కళ్యాణ్ గారు కిర్లంపూడి సభలో కూడా చెప్పారు, ఈ పథకాలన్నీ అమలు చేసే బాధ్యత మేము తీసుకుంటున్నాం జనసేన పార్టీ తరఫునని. అందువల్ల మీరు ఏ విధమైన అనుమానం కూడా పడక్కర్లేదు. మీ అందరూ బాగుండాలంటే మనం ఇక్కడ ఎమ్మెల్యేకి సైకిల్ గుర్తు ఆదిరెడ్డి వాసు గారికి వేయాలి. అలాగే ఎంపీగా కమలం గుర్తు మన ఎన్టీ రామారావు గారు అమ్మాయి పురంధేశ్వరి గారికి వేయాలి. అప్పుడే మన బతుకులు బాగుంటాయి. మన బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ అన్నది మనం గతంలో ఎప్పుడైనా విన్నామమ్మా? ఎంత దారుణం. ఆదిరెడ్డి ఫ్యామిలీ 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, మనం ఎప్పుడూ వినలే. ఈ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గత ఈ 5 సంవత్సరాలు కూడా ఎక్కడ పడితే అక్కడ అరాచకం, దారుణం. ఎంత దారుణం అంటే ఒక డాక్టర్ ఫ్యామిలీ, మేము మీటింగ్ పెట్టుకుని ఒక డాక్టర్ ఫ్యామిలీ వెళ్తే కోరుకొండ రోడ్లో ఎయిర్పోర్ట్ దగ్గర కొద్ది యువతల ఆఫ్ చేసి ఫ్యామిలీని మొత్తం ఆఫ్ చేసి వాళ్ళని బ్లేడ్తో గీసి ఒంటి మీద ఉన్న బంగారం కూడా పెట్టుకున్నాడు డాక్టర్. ఆయన డాక్టర్ అంటే ఎంతమందికి సేవ చేస్తారు? ఆయన చెప్పాడు, అయ్యా మేము డాక్టర్లమే, మేము అందరినీ కూడా సేవ చేస్తాం, మాతో ఏంటంటే అయినా సరే వదలలేదు. ఏంటంటే గంజాయి మత్తు. ఈ గంజాయి మత్తులో వాళ్ళకి ఏమీ తెలియదు. ఇక మన ఆంధ్రప్రదేశ్ని గంజాయి ఆంధ్రప్రదేశ్ కింద మార్చేసాడు జగన్మోహన్ రెడ్డి. ఎక్కడ చూసినా మొన్న 300 కేజీలు గంజాయి దొరికితే ఏంటి దీని వెనక కారణం అని అడిగితే విక్రమ్ రెడ్డి అనేవాడు దొరికితే దానికి కారణం అతను ఎవరని అంటే మన ఎంపీ భరత్రామ్ గారు అనుచరుడు అతను. అంటే భరత్ గారు రావడం వల్ల మనం ఎంత ఇబ్బంది పడుతున్నామో ఆలోచించండి.
హలో,
అటువంటి నాయకుడికని మళ్ళీ మనం ఓటేస్తే మన పరిస్థితి ఏంటనేది కూడా మీరు ఆలోచించుకోండి.
ఇప్పుడు
ఆదిరెడ్డి ఫ్యామిలీ ఎల్లప్పుడూ కూడా మనకు అందుబాటులో ఉంటుంది.
ముంబై
ఇక్కడ మీ వార్డులో రెడ్డిమణి గారు పిలిస్తే పలికే వ్యక్తి, 24 అవర్స్ ఆయన అందుబాటులో ఉంటారు.
ఆదిరెడ్డి రెడ్డి ఇప్పుడే వచ్చారు.
ఆయన వార్డుకే కాదు, ఇక్కడ రాజమండ్రిలో ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆయన ముందు ఉంటాడు.
పెడతాను ఈలోగా మేడం చెప్తాను.
అటువంటి నాయకుడు మీ దగ్గర ఉండడం కూడా మీ అదృష్టం. అలాగే మీ యువకుల్లో మీ ఇంటి ఎదుగా అవినాష్, అనిల్, పవన్ వీళ్ళందరూ ఉంటారు. మీకు అందరూ సుపరిచిత, తెల్లారైతే మీ ఎదుర్కొంటేనే కనబడుతుంటారు. ఏ సమస్య వచ్చినా సరే మీరు వాళ్ళతో చెప్పచ్చు. మేము ఎట్టి పరిస్థితులలో కూడా మీకు ఏ విధమైన సమస్య వచ్చినా ఏమొచ్చినా సరే మేము ముందుండి మీ సమస్యలు తీరుస్తాం. మాకు కావాల్సింది ఏంటంటే మీ బతుకులు బాగుండాలి. మీ బతుకులు బాగుండాలంటే ఆదిరెడ్డి వాసు గారు ఎమ్మెల్యే అవ్వాలి, మన పురంధేశ్వరి గారు ఎంపీ అవ్వాలి. ఆవిడ కనుక ఎంపీ అవుతే ఎట్టి పరిస్థితుల్లో మోడీయే ప్రధానమంత్రి వస్తారు. ఆవిడికి మినిస్టర్ ఇస్తారు, కేంద్ర మినిస్టర్ ఇస్తారు. కేంద్ర మినిస్టర్ ఇవ్వగానే ఆవిడకి మనకి ఏమి రాజమండ్రికి ఏం కావాలి, ఇప్పుడు మనకుందమ్మా కంబాల చెరువు చేశాను అన్నాడు, 50 రూపాయలు మనిషికి. మనం వెళ్ళి ఎవరైనా వెళ్ళారా? ఎంత అయిపోతుంది ఓ ఫ్యామిలీకి వెళ్ళాలంటే? అదే ఆదిరెడ్డి గారు వాసు గారు మేనిఫెస్టోలో పెట్టారు, ఫ్రీగా మేము కానీ వస్తే కంబాల చెరువు పేదలకు కూడా అందుబాటులో ఉంటుంది అని ఫ్రీ చేస్తానని చెప్పారండి. అది నాయకుల లక్షణాలు. ఏ లేదో వీళ్ళు దోచుకోవడానికి దోపిడీ ఎంత. ఎంపీ భరత్రామ్ గారు సుమారు 200-300 కోట్లు తినేసిన వాళ్ళ నాయకులే చెప్తున్నారు. ఎంత అవినీతి చేశాడంటే అంత అవినీతి. అందువల్ల మనకి ఆదిరెడ్డి ఫ్యామిలీకి అవినీతి అన్న మచ్చలేదు, ఇన్ని సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కాబట్టి. కాబట్టి మీరందరూ బాగా ఆలోచించుకున్నాము. ఆలోచించుకుని ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ఈసారి చంద్రబాబు నాయుడు గారిని సీఎం చేసే వరకు మీరు పోరాడుతానండి. మీరు ఎవ్వరు మీరు ఇస్తారు, తప్పులేదు, 5,000 ఇస్తాడు, 10,000 ఇస్తాడు. ఎందుకంటే భరత్ 300 కోట్ల వరకు తినేస్తున్నాడు, దోపిడీ చేస్తున్నాడు. మీరు కూడా గమనించి ఉంటారు. ఆయన అంతకుముందు నిలబడినప్పుడు, ఎంపీగా నిలబడినప్పుడు ఎలక్షన్ ముందు ఎప్పుడు కూడా అన్ని కటౌట్లు కానీ అన్ని ఫ్లెక్సీలు కానీ మనం ఎప్పుడు చూడలేదు. మొన్న ఈ మధ్యన మనం చూసాం, సిద్ధం అని అడుగు అడుక్కి ఇక్కడి నుంచి అప్సరా థియేటర్ దగ్గర 10 పెట్టేవారు.
రాజమండ్రి మొత్తం అంతా పెట్టారు. అంటే అంతకుముందు లేనిది ఇప్పుడు ఎందుకు పెట్టారు? ఇప్పుడు డబ్బులు ఎక్కువైపోయి దోచేసుకుని డబ్బులు ఎక్కువైపోయాయి. మొత్తం 300 కోట్ల వరకు తినేసాడమ్మ ఆయన. అందువల్ల ఆ డబ్బులు ఎక్కువైపోయి ఆ డబ్బులు మనకి రేపొద్దున మనకి 5,000 ఇచ్చినా 10,000 ఇచ్చినా తీసుకోండి, తప్పేం లేదు. ఓటు మాత్రం సైకిల్కి వేయండి అమ్మా. ఎంపీగా కమలాంగి జై సేన, జనసేన. Thank you. అధ్యక్షులు కృష్ణారావు గారికి, అలాగే ఇంత మంచి కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా చేసిన తమ్ముడు అవినాష్ వాళ్ళ మిత్ర బృందానికి, ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చిన అదే అవినాష్ అనిల్కి, అలాగే మన రెడ్డిమణి ముఖ్య అతిథిగా వచ్చిన రెడ్డిమణి గారికి, ముందున్న మహిళలకి, మా జనసేన నాయకులకి అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం. ఈరోజు ముఖ్యంగా మీకు చెప్పవలసింది ఏంటంటే సంక్షేమ పథకాల కోసం. ఈ సంక్షేమ పథకాలు అన్నాయి జగన్మోహన్ రెడ్డి గారు మొదట్లో ఆయన నెగ్గిన తర్వాత మ్యాక్సిమం చాలామందికి ఇచ్చారు. తర్వాత 1 ఇయర్ అయిన తర్వాత పెన్షన్లు చాలామంది కట్ చేయడం, చాలామందికి పెన్షన్లు తగ్గిపోతూ ఉన్నాయి. అలాగే కరెంటు బిల్లు పెంచి కరెంటు బిల్లు పెరిగిందని చాలా పథకాలు ఆయన రద్దు చేయడం జరిగింది. కానీ ఒక విధంగా సంక్షేమ పథకాలు మీకు ఇవ్వడం చాలా మంచిది, దానికి ఏ పార్టీ కూడా వ్యతిరేకం కాదు. కానీ సంక్షేమ పథకాలతో పాటు ఇలాగా అవినాష్ లాంటి నిరుద్యోగుల్ని రాష్ట్రం మొత్తం మీరు ఒక్కసారి ఆలోచించండి. మీ పేటలోనే ఎంతమంది చదువుకున్న కుర్రోళ్ళు ఉన్నారు, ఎంతమంది గ్రాడ్యుయేషన్ పూర్తయిన వాళ్ళు ఉన్నారు. వీళ్ళందరూ కూడా నిరుద్యోగులు అయిపోయి చాలా, ఎందుకంటే 5 సంవత్సరాలు పోయిందంటే వాళ్ళ వయసు పెరిగిపోద్ది. 5 సంవత్సరాలు ఆ గవర్నమెంట్ ఉందంటే మళ్ళీ 30 సంవత్సరాలు దాటిందంటే మళ్ళీ ఉద్యోగానికి అర్హుడు కాదు. దీనివల్ల నష్టపోయేది ఎవరంటే మనమే, మన పిల్లలే. మన పిల్లల భవిష్యత్తు బాగుండాలంటే ఈరోజు సంక్షేమ పథకాల్లో అందరికంటే టాప్గా ఎన్డీఏ గవర్నమెంట్ ఇస్తుంది. ఏ విధంగా అంటే మీ మహిళలందరికీ కూడా బస్సు ప్రయాణం ఉచితం, అంతేకాదు గ్యాస్ సిలిండర్లు సంవత్సరానికి 3 ఉచితం ఇస్తుంది చంద్రబాబు నాయుడు గారు వస్తే. అంతేకాదు ప్రతి మహిళకి కూడా 18 సంవత్సరాలు దాటితే నెలకి 1500 చొప్పున ఇస్తున్నారు. ఎవరు ఎంతమంది ఉన్నా సరే.
అలాగే జగన్ గారు ఒక్క అమ్మఒడి ఉంటే ఎవరో ఒకరికి ఇస్తున్నారు ఇంటికి, కానీ మన గవర్నమెంట్ అలా కాదు, మొత్తం ఎంతమంది ఉంటే అంతమంది చదివిస్తున్నారు.